హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉగాది ఫెస్టివల్ని అందరు కూడా చాలా బాగా జరుపుకొని ఉంటారు అని అనుకుంటున్నాను.
అందరికీ హ్యాపీ ఉగాది. ఈ ఉగాది ఫెస్టివల్ మనకు చాలా జీవిత సత్యాన్ని తెలుపుతుంది. బిగినింగ్లోనే మనకు మన జీవితం ఎలా ఉంటుంది, ఎన్ని రుచులతో కలిసి ఉంటుంది అనేది మనకు స్పష్టంగా తెలియజేస్తుంది ఈ ఉగాది ఫెస్టివల్. మనము అన్ని రుచుల్ని కలిపి ఒక పండగలాగా చేసుకొని సంతోషంగా అనుభవిస్తాం కాబట్టి మన జీవితంలో వచ్చే కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు, దుఃఖాలు అన్నింటినీ కూడా మనము అలాగే హ్యాపీగా స్వీకరించి వాటిల్ని అన్నింటినీ ఎదుర్కొనే ధైర్యాన్ని మనకు ప్రసాదించమని భగవంతుణ్ణి అందరము కోరుకోవాలి. అన్ని జన్మల్లోకి మానవ జన్మ చాలా ఉత్తమమైన జన్మ. ఈ జన్మనిచ్చినందుకు మనకు భగవంతునికి కృతజ్ఞత తెలుపుకుంటూ వైట్ పేపర్ లాంటి మన జీవితంలో మంచి తలరాతల్ని మనం రాసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎవ్రీ ఇయర్ ఎలాగ చేసుకుంటానో అలాగే చేసుకుంటాను. ఎర్లీ మార్నింగే మేడ్ వచ్చేసి అంతా క్లీన్ చేసేసి చక్కగా ముగ్గులు వేసింది. ఆ ముగ్గులకి నేను ఇంక కొంచెము చక్కగా మెరుగులు దిద్దుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇద్దరము తలస్నానాలు చేసి మా గుమ్మాలకి, కడపలకి అన్నిటికీ పసుపు కుంకుమ రాసుకొని మామిడాకులు కట్టేసుకొని
గుమ్మాలకి వేప కొమ్మలు కూడా తప్పకుండా పెడతాను.
ఫెస్టివల్ రోజు తప్పకుండా గుమ్మానికి పూలమాల కట్టించుకుంటాను. అది చిన్నదైనా పెద్దదైనా మాత్రం గుమ్మానికి పూలమాల అయితే నా పెళ్ళైన 30 ఇయర్స్ నుంచి కూడా నేను ప్రతి ఫెస్టివల్కి చిన్న పూలమాలైనా కంపల్సరీ వేసుకుంటాను. ఇంకా ఐలాండ్ మీద లక్ష్మీ దీపాన్ని వెలిగించుకున్నాను. గజలక్ష్మీ దీపాన్ని వెలిగించుకొని పళ్ళెంలో పెట్టేసుకొని ఇలాగ షడ్రుచులని అమ్మవారికి చూపిస్తూ అమ్మవారికి ముందుగా ఆ షడ్రుచులని నైవేద్యంగా వాటితో ఉగాది పచ్చడి చేద్దాము అని అలాగ పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చాము ఇద్దరము. ఇంకా అష్టలక్ష్ములని ఐలాండ్ మీద అలా దీపాలు వెలిగించి తామర పువ్వుల్లో అలా కూర్చోబెట్టేసుకున్నాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరి అమ్మవారి ఆశీస్సులు మాకు, మనం ఆ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మా చెట్లో మామిడికాయలన్నీ కోసుకొచ్చాము. కొన్నే ఉన్నాయి. ఎవ్రీడే ఎవరో ఒకరు ఒకటి రెండు అడుగుతూనే ఉంటారు, కోసుకోమని చెప్తూ ఉంటాము.
ఇంకా అమావాస్య పోయింది కాబట్టి ఇంకా మొత్తం మండపం అంతా క్లీన్ చేసుకున్నాను. చాలా టైం పట్టింది. విగ్రహాలన్నీ మంచిగా పీతాంబరి పెట్టి తోముకున్నాను. ఇంక ఈ మండపంలో అంతా క్లాత్ కూడా మార్చేసుకొని నీట్గా అన్నీ సదిరి కడిగి క్లీన్ చేసి ప్రతి ఒక్కటి మండపంలో ఉండేటివన్నింటినీ క్లీన్ చేసి మళ్ళీ గంధము, పసుపు, కుంకుమ అన్నీ పెట్టి కూర్చోపెట్టేసి పూలవి పెట్టేశాను. పాలతో అన్నీ కడిగి పన్నీరుతో కడిగి పెట్టేశాను. ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ ఉండాలి కాబట్టి అమ్మవారికి కూడా క్షీరాభిషేకం చేసుకున్నాను. అమ్మవారికి పన్నీరు కూడా పోసేసి ఇంకా పూరెక్కలతో అలా అభిషేకం చేస్తేనే నాకు చాలా తృప్తిగా ఉంటుంది. ఇంకా అమ్మవారికి మంగళహారతి సమర్పించాను. అభిషేకం అయిన తర్వాత అలాగా హారతి ఇచ్చి మళ్ళీ యథావిధిగా ఎవరి ప్లేస్లో వాళ్ళని కూర్చోపెట్టేస్తాను. ఈ ఉగాది పచ్చడి కలిపేటప్పుడల్లా ప్రతి సంవత్సరం మేము అనుకుంటూ ఉంటాము, మన జీవితం కూడా ఇన్ని రుచులతో కలిసి ఉంటుంది. కాబట్టి తెలుగు సంవత్సరాది మన జీవితంలో ఇన్ని రుచులు ఉంటాయి అని చెప్పి తెలపడం కోసమే, ఆ జీవిత సత్యాన్ని మనకు గుర్తు చేయడం కోసమే
మనకు వచ్చే మొదటి ఉగాది ఫెస్టివల్ని
ఇలా డిజైన్ చేశారు అని అనుకుంటూ ఉంటాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఈ ఉగాది పచ్చడి తయారు చేయడం కూడా అలాగే హ్యాపీగా చేసుకుంటాము. ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టేసి ఇలాగా స్టేజినంతా అలాగ పూలతో డెకరేషన్ చేసుకున్నాను. ఇటువైపు ఏమో చామంతి రెక్కలు, గులాబీ రెక్కలతో అలా డెకరేషన్ చేసేసుకొని వేపాకు వేసి దానిపైన ఆ పాటుని పెట్టాను. ఆ పాటు సిరమిక్ పాటు. అది నా దగ్గర 20 ఇయర్స్ నుంచి ఉంది. అది దానిలో పెరుగు అవన్నీ తోడు పెడుతూ ఉంటాను. అప్పుడప్పుడు అలా పైన కబోర్డ్లో దాచేసి ఉంచుతాను. దాని మూత అయితే పగిలిపోయింది, అది ఉంది చక్కగా ఉంటుంది అని చెప్పేసి సాంప్రదాయంగా దానిలో కలిపి అక్కడ పెట్టాను. ఇంకా అమ్మవారికి ఇవాళ 5 ఐటమ్స్తో అమ్మవారికి అర్చన చేసుకున్నాను. కుంకుమతో, తామర గింజలతో, బంగారు పూలతో, పసుపుతో, కుంకుమతో, పువ్వులతో అలాగా అమ్మవారికి అర్చన చేసుకున్నాను. ఇంకా అర్చన చేసుకున్న తర్వాత పులిహోర, గారెలు, నైవేద్యంగా పెట్టాను. వైట్ రైస్ చేసి పప్పు అన్నం కూడా నైవేద్యం పెట్టాను. బొబ్బట్లు చేశాను. బొబ్బట్లు తర్వాత పెట్టాను నైవేద్యంగా. ఇవి పెట్టేసి కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి ఇద్దరము అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ జరుపుకున్నాము.
మాకు సదా తోడు నీడగా ఉండి మమ్మల్ని నడిపించమని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎప్పుడు కోరుకునేది అదేనండి. ఒక్కొక్కసారి ఫెస్టివల్ అంతా చేసుకుంటాను, పూజలు అన్నీ చేసుకున్నా కానీ ఏమి కోరుకోను. మనం కోరుకునేదేంటి, అమ్మవారికి మనకు ఏమేం కావాలో ఆమెకు తెలుసు కదా అనుకుంటాను. ఇంకా అలా కొంచెం సేపు బాగా రిలాక్స్ అయిపోయాను. కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇవాళైతే చాలా పని ఉండిందండి. ఎందుకంటే అమావాస్య పోయిన నెక్స్ట్ డే తెలుగు సంవత్సరాది కాబట్టి పూజ మందిరం అంతా కూడా క్లీన్ చేసుకునే పని అయితే పడిపోయింది. మామూలుగా అయితే ముందు రోజు చేసుకునేదాన్ని. ఆ పెద్ద పని కూడా ఇవాళ యాడ్ అయిపోయింది. ఎందుకు బంగారం అంత కష్టపడతావు నువ్వు అని మా వారు అంటూ ఉంటారు. అన్నీ అలా పద్ధతిగా చేసుకోవడం అలవాటైపోయి ఏది కూడా పోస్ట్ పోన్ చేయలేను. అన్నీ పద్ధతిగా మొత్తం చేసేసుకుంటాను. అలా చేసేసుకోవడము నాకు మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మనసంతా చాలా హ్యాపీగా ఉంటుంది. మన మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇలా పద్ధతిగా చేసుకుంటూనే ఉన్నావు, అంత కష్టపడబాకే బంగారం, నేను చూడలేను అంటారు.
ఇంకా నేను ఏమేం చేశాను అనేది లైట్గా అలా చూపించేస్తాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు మాత్రమే వేశాను. ఉల్లిపాయలు వేయలేదు, ఎందుకంటే దేవునికి నైవేద్యం పెట్టాలి కాబట్టి ఉల్లిపాయలు వేయను. ఫెస్టివల్స్ అప్పుడు గారెలు చేస్తాను. మామూలుగా కూడా వీక్లీ 2 టైమ్స్ మా వారికి గారెలు చేసి పెడుతూ ఉంటాను. ఆర్గానిక్ మినపప్పు గారెల కోసం మాత్రమే తెచ్చిపెట్టుకుంటాను. మామూలుగా ఇడ్లీలు, దోశలకి మామూలు మినపప్పే వాడుకుంటాము. ఏ వంటలైనా కానీ ఓపికగా చేస్తాను, నీట్గా చేస్తాను, టేస్టీగా చేస్తాను. కాబట్టి బాగా ఇష్టంగా తింటారు. ఇంకా నేను చేసినవి మా వారు ఇష్టంగా తింటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా చెట్లో మామిడికాయలు కోసి మామిడికాయ పులిహోర చేసుకున్నాము. ఇంకా బొబ్బట్లు తర్వాత చేశాను. ఇంకా అన్నీ చేసేసి దేవుడికి పెట్టేసిన తర్వాత ఇలాగ వడ్డించేసుకున్నాము. మా చెట్లో ఆకులే ఇవన్నీ, అరిటాకులు. 2 కోసుకొచ్చారు. ఒకటి ఇలాగ పెద్దది కట్ చేయడం ఇష్టం లేక మేమిద్దరం ఇలాగే కూర్చొని చెరొక పక్కన భోంచేస్తాము.
ఉగాదికి కొత్త మామిడికాయలు వస్తాయి కాబట్టి పులిహోర కూడా మామిడికాయ పులిహోర.
మామిడికాయ పులిహోర, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పప్పు అలా చేసేదాన్ని. ఇప్పుడు మామిడికాయ మునక్కాయ సాంబార్ చేశాను ఇవాళ. చాలా టేస్టీగా ఉంది. బెండకాయ ఫ్రై, ముద్దపప్పు, బెండకాయ ఫ్రై, గారెలు, పులిహోర, పచ్చడి, బొబ్బట్లు. బొబ్బట్లు చాలా బాగా ఏం రావు నాకు, ఏదో చిన్నగా ముచ్చటగా మా ఇద్దరికి సరిపడేట చేసుకున్నాను. దేవుడికి పెట్టాను, మా ఇద్దరికి రెండు చేసుకున్నాను. బూరెలు అయితే వస్తాయి బాగా. గారెలు అయితే కరకరలాడుతూ చాలా బాగున్నాయి.
ఇంకా నేను చేసిన అన్ని విస్తరాకులో మా వారే వడ్డించారు అన్నీ. ఏ పనైనా నేను చేస్తూ ఉంటే నా వెనకాలే ఉండి అన్నీ అందిస్తూ ఉంటారు. ఓకే అండి, దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.